నమస్తే అండి, నేను నవీన్ మాట్లాడుతున్నాను అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ నుండి, కల్వకుర్తి, నాగర్ కర్నూలు డిస్టిక్. ప్రస్తుతం మీరు వీడియోలో చూస్తున్న మిషన్ వచ్చేసి డిస్క్ రోటోవేటర్ అంటారు అండ్ డిస్క్ హ్యారో అని కూడా అంటారు దీన్ని. ఇది వచ్చేసి 7 డిస్కుల రోటోవేటరు. ప్రస్తుతం మీరు వీడియోలో చూస్తారు కదా, జొన్న చేలలో, మన కరిగట్లో, ఇప్పుడు వచ్చేసి పల్లి, అన్ని రకాల పంటల్లో, అన్ని రకాల భూముల్లో దీన్ని మనం ఇప్పుడు టెస్టింగ్ చేసాము. ఇది వచ్చేసి ఆధునీకరించబడిన డిస్క్ రోటోవేటరు. ఇది 7 డిస్క్ రోటోవేటరు. ఇందులో ఏమేమి మార్పులు చేయబడిందంటే, ఇప్పుడు మోడర్న్ గా డెవలప్ చేసిన గేర్ బాక్స్ వచ్చేసి ఇది హౌసింగ్ అనేది పెద్దగా వస్తుంది, ఇంకా ఎక్కువ సాలిడ్ హెవీ డ్యూటీతో వస్తుంది. దీనివల్ల పగులు అనేది అసలు రాదు దీనికి. ఎంత లోడ్ అయినా దీన్ని ఇది తట్టుకోగలదు. అండ్ బాడీ వచ్చేసి సేమ్ ఇంతకు ముందు లాగానే 80 mm ఫ్రేమ్ వస్తుంది. అన్నింటికంటే మెయిన్ ఇందులో స్పెషల్ ఏంటంటే డిస్క్ వచ్చేసి ఇప్పటి వరకు మనం ఇచ్చినవన్నీ 4 mm డిస్క్ కదా ఇంతకుముందు ఇచ్చినాయి. ఇప్పుడు 17% boron steel, 4% titanium, 7 disc rotavator. దీని థిక్నెస్ వచ్చేసి 5 mm. అరుగుదల అనేది చాలా తక్కువ ఉంటుంది 17% బోరాన్ స్టీల్ ఉన్నందుకు. ఇప్పుడు ఈ డిస్క్ రోటోవేటర్ నడిపేటప్పుడు కూడా ట్రాక్టర్ RPM మన పొలాన్ని బట్టి 12 నుండి 13, ఇంకోసారి గడ్డి 4 ఫీట్ల హైటు, 5 ఫీట్ల హైట్ ఉన్నప్పుడు కూడా ట్రాక్టర్ RPM 16, 17, 18 ఆ విధంగా పెట్టుకోవాలి. ఇది ఏదైనా కానీ మనం డ్రైవర్ ఆయన దగ్గర ఉన్న నైపుణ్యంతో దీన్ని నడిపించుకోవాల్సి వస్తుంది. తయారు చేయించే వరకు అయితే రోటోఫార్మ్ కంపెనీ బాధ్యత ఉంది, కానీ అది ఫీల్డ్లో సక్సెస్ఫుల్ చేసేది ఎవరంటే డ్రైవర్ దగ్గర నైపుణ్యమే. డ్రైవర్ దగ్గర నైపుణ్యం ఉంటేనే ఏదైనా మనకు సుసాధ్యంగా మనం పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు వీడియోలో, ఇక్కడ పదును ఉంది. పదును దగ్గరను ఆల్మోస్ట్ ఒక 10 ఇంచులు వెళ్తుంది. పదును లేని దగ్గర 5 నుండి 6 ఇంచులు వెళ్తుంది. అయితే ఈ రోటోవేటర్ నడవాలంటే పక్క భూమిలో పదును ఉంటేనే నడుస్తుందండి, పదును లేకపోతే అస్సలు నడవదు. ఇప్పుడు ఈ డిస్క్ రోటోవేటర్ వచ్చేసి మన దగ్గర 5 డిస్కులు, 7 డిస్కులు, 9 డిస్కులు, ఈ 3 సైజుల్లో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. 5 డిస్కుల రోటోవేటర్ వచ్చేసి ట్రాక్టర్ సామర్థ్యం 45 హార్స్ పవర్ కంటే ఎక్కువ ఉండాలి. 7 డిస్కుల సామర్థ్యం, 7 డిస్కుల రోటోవేటర్ వచ్చేసి 50 హార్స్ పవర్ కంటే ఎక్కువ ఉండాలి. ఇప్పటి వరకు మనం ఈ డిస్క్ రోటోవేటర్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్ర రైతులకు కొన్ని వందలాది డిస్క్ రోటోవేటర్లు మనమైతే సరఫరా చేశాము. అలాగే మళ్ళీ మనం ఇప్పుడు మళ్ళీ ఈ డిస్క్ రోటోవేటర్ అనేది ఫ్రీ డెలివరీ ఆప్షన్ మళ్ళీ తీసుకొచ్చాము. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులకి ఫ్రీ డెలివరీ సదుపాయం అయితే ఉంది. ఇప్పుడైతే ఈ ఆఫర్ వచ్చేసి కొన్ని రోజులు మాత్రమే వరకు వర్తిస్తుంది. డిస్క్ రోటోవేటర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పై కనిపెట్టే నెంబర్స్కి సంప్రదించగలరు.